Hello friends, welcome back to channel. Friends, Dr. NTR University of Health Sciences BSc Nursing. చాలా మందికి ఒకటి ఏంటి అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ వచ్చేసి ఎంసెట్ ద్వారా అంటే ఏపీ ఏపీసెట్ ద్వారా ఇచ్చారు, సీట్స్ కేటాయించారు. అది ఫస్ట్ టైం అనమాట. అదేవిధంగా అప్పటికప్పుడే నిర్ణయం తీసుకొని ఆ అకాడమిక్ ఇయర్తో ఆ యొక్క ఎంసెట్తో అడ్మిషన్స్ ఇచ్చేది ఆపేశారు. ఈ ఇయర్ వచ్చేసి ఈ యొక్క కొత్త అకాడమిక్ ఇయర్ 2025-26కి సంబంధించిన అంటే ఈ ఇయర్ ఈ అకాడమిక్ ఇయర్ సంబంధించిన అంటే కొత్తగా అయితే గవర్నమెంట్ అయితే కొత్త ఆదేశాలతో మనకి నర్సింగ్కి కొత్తగా APNCET అంటే AP set, AP nursing set అని చెప్పేసి కొత్తగా అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అవన్నీ అయితే ఓపెన్ అవుతున్నాయి. అండ్ చాలామంది మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో నర్సింగ్ చేద్దామని చెప్పేసి ఉన్నవాళ్ళు వాళ్ళకైతే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఎంతగానో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. నర్సింగ్ అనేది ఒక one of the leading course. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి కోర్సులో ఇది టాప్లో ఉన్నటువంటి కాలేజ్, టాప్లో ఉన్నటువంటి కోర్స్ అనమాట. ఎందుకంటే వెంటనే ఇలా అయిపోగానే అలా జాబ్స్ వచ్చేటువంటి ఎక్కువగా శాలరీస్తో పొందేటువంటి జాబ్ అంటే ఇది ఒకటే అనమాట. సో ఆ విధంగా చూసుకున్నట్టయితే నర్సింగ్కి చాలామంది ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఈ యొక్క టైంలో, ఈ యొక్క లిమిటెడ్ టైంలో అప్లికేషన్ చేసుకోకపోతే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతారు. ఈ ఇయర్కి అకాడమిక్ ఇయర్కి మీకు సీట్స్ రాకుండా పోతాయి అన్నమాట.
ఫ్రెండ్స్, చిన్న announcement.
Sastra college of nursing one of the leading college అనమాట. ఈ యొక్క కాలేజ్లో బీఎస్సీ నర్సింగ్తో పాటు ఫార్మస్యూటికల్ సైన్సెస్ అనగా ఫార్మ్ డి, బీ ఫార్మసీతో పాటుగా ఫిజియోథెరపీకి కూడా ఇందులో సీట్స్ అయితే ఇస్తున్నారు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ప్లీజ్ మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఈ కాలేజ్ పైన దృష్టి అయితే పెట్టేసేయండి. అదేవిధంగా స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, దానికైతే కాల్ చేయండి. అండ్ మేనేజ్మెంట్ కోటాలో లిమిటెడ్ సీట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి మనకి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఏపీ నర్సింగ్ సెట్ అంటే APNCET అని చెప్పేసి ఇచ్చారనమాట. Andhra Pradesh nursing common entrance test for the year 2025-26 academic year అని చెప్పేసి క్లియర్ కట్గా ఇచ్చారు. సో ఈ యొక్క ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో so they are only eligible to get admission in respective colleges అనమాట. సో మనకి doctor NTR university of health సైన్సెస్లో AU region and SV region రెండు ఉంటాయన్నమాట. దీని అండర్లో కొన్ని కాలేజెస్ అయితే ఉంటాయి. సో మళ్ళీ ఇందులో మళ్ళీ ఏంటి అంటే ఈ యొక్క ఏయూ రీజన్ వాళ్ళు వీళ్ళకి వచ్చేసి 85% ఆఫ్ సీట్స్ అయితే లోకల్ వాళ్ళకి ఇస్తారు. అండ్ దీంట్లో 85% ఆఫ్ సీట్స్ అయితే లోకల్ వాళ్ళకి ఇస్తారు. సో ఇలా రెస్పెక్టివ్గా ఉంటుంది కాబట్టి ఈ యొక్క రీజన్ వాళ్ళు ఈ యొక్క రీజన్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు, ఈ యొక్క రీజన్ వాళ్ళు ఈ యొక్క రీజన్లోకి వెళ్ళి చదవడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి సో ఏ రీజన్ వాళ్ళకి ఆ రీజన్లో ఎక్కువ కాలేజెస్ అయితే ఉన్నాయి, ఆ రెస్పెక్టివ్ కాలేజ్లో సీట్ అయితే రావాలి అంటే డెఫినెట్గా సో మీరైతే ఈ యొక్క ఎంట్రన్స్ క్లియర్ అయితే చేయాల్సిందనమాట. సో దాని కొరకి రిజిస్ట్రేషన్ డేట్స్ అయితే రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ అయినాయి. ప్లీజ్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి ఇక్కడ చూపిన విధంగా ఉంటుందన్నమాట. ఓసీ వాళ్ళకి 1180, బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 944. సో 28th నుంచి రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. Up to June 28th వరకు అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ మర్చిపోతారు, టైం ఉన్నప్పుడు అండ్ ఈ యొక్క డబ్బులు ఉన్నప్పుడు వెంటనే చేసేసుకోండి. అండ్ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీరైతే ఆ యొక్క ప్రక్రియను అయితే కంప్లీట్ అయితే చేసేయండి. సో దీనికి ఎలిజిబుల్ వచ్చేసి మనం అందరం ఎవరైతే బైపీసీ గ్రూప్ తీసుకున్న వాళ్ళు, ఎంపీహెచ్డబ్ల్యూ తీసుకున్న వాళ్ళు అండ్ వొకేషనల్లో కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా, సో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో దీనికి కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరం అయితే పడతాయి. ప్లీజ్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి డాక్యుమెంట్స్ అయితే క్లియర్ కట్గా అయితే మీరైతే రెడీ చేసుకుని పెట్టుకోండి. అండ్ ఒకటి ఏంటి అంటే ఎలాంటి మిస్టేక్ లేకుండా ఈ యొక్క డాక్యుమెంట్ అయితే మీరు అరేంజ్ చేసుకుని పెట్టుకోండి. ఏంటి, 10th memo, intermediate memo, ఇప్పుడు షార్ట్ మెమో అంటే short memo or long memo అంటే లాంగ్ మెమో, రెండు అవసరం పడతాయి. అండ్ టీసీ అయితే మ్యాండేటరీ అనమాట. ఒరిజినల్ టీసీ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే కొత్తది ఉందో 2018 తర్వాత తీసింది అది మీరు తీసుకోండి. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో సో అప్లికబుల్ అయ్యే వాళ్ళు మీరైతే ఆ ఒక్క సర్టిఫికేట్ అయితే పెట్టేసుకోండి. ఆధార్ కార్డ్ అందరికీ ఉన్నటువంటిదే. ఆధార్ కార్డులో ఫోటో అనేది అప్డేట్ అయి ఉండాలి. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది సెర్చ్ చేసుకొని పెట్టుకోండి, మళ్ళీ ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. అండ్ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అండ్ మీ యొక్క ఫింగర్ ప్రింట్ అంటే తమ్ ఇంప్రెషన్ అయితే వేసి అదేవిధంగా మీ సైన్ అయితే పెట్టేసి మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ కింద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేస్తే మీకైతే ఎలాంటి హెల్ప్ కావాలన్నా వాళ్ళైతే మనకి ఆన్ టైంకి అయితే వాళ్ళైతే రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క నర్సింగ్ సెట్ అనేది ఉన్నట్టుగా చాలామందికి తెలియదు అనమాట. ఇప్పుడే కొత్తగా పెట్టారు కాబట్టి రిమోట్ విలేజ్లో ఎవరైతే ఉంటారో రిమోట్ విలేజ్లో ఉన్న వాళ్ళకి తెలియదు. ప్లీజ్ షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఓకేనా? జస్ట్ నా వీడియోని కాకపోయినా కానీ యూనివర్సిటీ నుంచి ఈ యొక్క వెబ్సైట్, యూనివర్సిటీ వెబ్సైట్ నుంచి మీరైతే ఆ యొక్క నోటిఫికేషన్ ఉంది కదా, అదైతే షేర్ అయితే చేయండి. ఓకేనా? సో ఎందుకంటే ఎంతగానో హెల్ప్ అవుతుంది. చాలామంది అమ్మాయిలకు ఫోన్ ఉండదు. ఫోన్ ఉండకపోవడంతో ఏం చేస్తారంటే పేపర్లో చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు పేపర్ మిస్ అయ్యేసరికి వాళ్ళకి తెలియదు అనమాట అసలు పడిందా లేదా అని చెప్పేసి. సో అందుకొరకే వీలైనంతగా షేర్ అయితే చేయండి, వాళ్ళకి ఎంతగానో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా friends? And thank you for watching this. And one thing ఏంటి అంటే మనకి కౌన్సిలింగ్కి రిగార్డింగ్ అయితే నేను పూర్తిగా మీకైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కౌన్సిలింగ్లో సీట్ ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి నేనైతే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అండ్ ఈ యొక్క నర్సింగ్ సెట్ కొత్తగా పెట్టారు కాబట్టి ఏ సిలబస్ ఏముంటుందన్నా ఏంటి అని చెప్పేసి మీరు కనుక అడిగితే, అంటే మీకు కనుక అలాంటి డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, డెఫినెట్గా దానిపైన కూడా కొత్తగా వీడియో తీస్తాను. ఓకేనా? సో ఎంసెట్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఎంసెట్ క్వశ్చన్స్ సేమ్ అదే విధంగా వస్తాయి, దాంట్లో ఏం ఫరక్ అయితే లేదు. ఓకేనా friends? Thank you for watching.